హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చిన weatherupdate అయితే చూసేద్దాం. అంతకుముందు మన వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో చాలామందికి అయితే ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. అస్నా తుఫాన్ వల్ల తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. ఈ నేపథ్యంలో కోస్తాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ జారీ చేసింది. ఈ నేపథ్యంలో నేషనల్ హైవే కూడా చెరువులాగా మారిపోయింది. ఈ నేపథ్యంలో శాటిలైట్ ఇమేజ్ కూడా మనం చూసేద్దాం. చూడండి మబ్బులు ఏ విధంగా వస్తున్నాయో. అదిగోండి, గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో చూడండి మబ్బులు ఏ విధంగా అయితే ఉన్నాయో. జూమ్ అవుట్ చేసేది మీకు చూపిస్తాను చూడండి. మబ్బులు వస్తున్న మబ్బులు అన్నమాట ఇవి. అదిగోండి అదిగోండి విజయవాడ చూడండి ఎలా ఉందో, మొత్తం పూర్తిగా మబ్బులతో కమ్మేస్తుంది. కాబట్టి weatherupdate చూడండి ఎలా ఉందో. ఈ నేపథ్యంలో పలు చోట్ల స్కూల్కి, కాలేజీలకి సెలవు అయితే ప్రకటించారు ఏపీ ప్రభుత్వం. ఈ వాయుగుండం ప్రభావం వల్ల నెల్లూరు పరిసర ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉంది. అలానే మనకి ఏలూరు, విజయవాడ, కాకినాడ పరిసర ప్రాంతాల్లో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ జారీ చేసింది. కొన్ని చోట్ల తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరిలో తేలికపాటి వర్షాలు, మోస్తారు వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ జారీ చేసింది. ఈ నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని వాతావరణ శాఖ జారీ చేసింది.